అడుక్కే ఉంది కదా పప్పు అనుకుంటున్నారా? కొంచెమే చేస్తున్నానండి, ఎందుకంటే నిన్న చేసిన క్యాబేజీ కూర ఉంది, ఇంకా మాకు సరిగాను. ఇంకా తాలింపు అయితే వేసేసుకొని కలిపేసుకున్నా. ఇక్కడ మా అత్తయ్యకి వీడియో తీయమంటే ఫోను కావాలని చేతులు ఆడుతున్నాడు మా అత్తయ్యతో మా అబ్బాయి. వాళ్ళ నానమ్మకి వాడికి సరిపోయింది. స్నాక్స్ వాళ్ళు రాగానే ఏదో ఒకటి అడుగుతూ ఉంటారు. ఇంకా నేనైతే యూట్యూబ్లో చూశానండి, చల్ల పునుగులంట, ఉత్తి మైదా పెరుగు వేసి చేశారు. నేను ట్రై చేస్తున్నాను, ఎలా వచ్చిందో చూద్దాంలే.
करे दादी
मैं क्या करूँ?
सभी
అది కూడా తప్పేనా అన్నాడు.
నువ్వు తినమంటే నువ్వు మొత్తం తినమన్నా.
తిన్నాను. మళ్ళీ అరుస్తున్నారు.
అంతా तुम्हें खा तो बैठा अंदर बाहर
क्या खाया?
అయ్యి.
नहीं खाता तुम खाओ अंदर।
अच्छा नहीं क्या?
नहीं अच्छा रे।
చేసుకొని ఫ్రైలా చేసి ఇచ్చాను మా అమ్మాయికి. ఇంకా తను పచ్చడి వేసుకొని తినేస్తానని చెప్పి అయితే అన్నం తింటుంది. బాగా బాగుందంట, తనకి ఎప్పుడు బాగా నచ్చింది అని చెప్తుంది పచ్చడిలో. మా వీడియో కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే మా వీడియోస్ మీకు నచ్చితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక చిన్న లైక్ అనేది ఇస్తే ఈ వీడియో ఇంకొంతమందికి అయితే వెళ్ళిద్దండి. ఏమైనా చెప్పాలంటే కామెంట్ చేయండి. ఇలాగ అడుగు అంటుతూనే చేపల కూర బాగుండిద్ది. ఇలా పైకి నూనె వస్తా. హలో హాయ్ అండి, welcome back to MRFB daily blogs అండి. ఇదైతే బుధవారం బ్లాగ్ అండి. ఇంకా ఇక్కడ పప్పు అయితే వేపుతున్నాను, టమాటా పప్పు చేద్దాం పిల్లలకి బాక్స్లో కనేసి. ఏంటి అడుక్కే ఉంది కదా పప్పు అనుకుంటున్నారా? కొంచెమే చేస్తున్నానండి, ఎందుకంటే నిన్న చేసిన క్యాబేజీ కూర ఉంది, ఇంకా మాకు సరిపోద్ది. ఇంకా ఇది బాక్స్లో కూడా ఇంకా బాక్స్లోకి ఇంకా కొంచెం రాత్రి అన్నం ఉంది, పులిహార చేద్దాము ఇంకా అందులోకి అని కొంచెమే చేస్తున్నాను, మరి ఎక్కువ ఏం చేయలేదు. ఒక 2-3 నిమిషాలు అయితే పప్పు వేపేసుకున్నానండి. మీడియం మంట మీద వేపుకున్నాక కడిగేసుకున్నాను ఒక 2 సార్లు. ఇంకా 2-3 టమాటాలు వేసుకున్నాను, చిన్న టమాటాలు అయితే 3 వేసుకున్నాను. ఒక 2 పచ్చిమిర్చి, పసుపు, కారం, కొంచెం నూనె, చింతపండు వేసుకొని ఇంకా పప్పు అయితే పెట్టేసాను పొయ్యి మీద. ఇంకా రాత్రి అన్నం ఉంది కదా, ఇంకా చూసారు కదా చాలానే ఉంది రాత్రి అన్నం. ఇంకా అదైతే ఇంకా తీసి ఇలా గిన్నెలోకి ఎడల్పుగా చేస్తున్నాను, వేరే దాంట్లో వేసుకొని. ఇంకా చింతపండుకి అయితే పెట్టేశానండి పులిహారకి, చింతపండే బాగుండిద్ది. ఇంకా అదైతే పొయ్యి మీద పెట్టేసుకున్నాను. ఇంకా అన్నం కూడా గంజి వచ్చేసింది, ఇంకా గంజి వంపేసుకున్నాను. పప్పు కూడా ఒక 5-6 విజిల్స్ వచ్చినా పెట్టేసుకున్నానండి. కొంచెం నీళ్ళగా ఉంటే ఇంకా పొయ్యి మీదే పెట్టేసుకొని ఎనిపేసుకున్నాను. టేస్ట్ సరిపడిన సాల్ట్ వేసుకొని ఇటు పక్క అయితే తాలింపు వేసేసుకున్నాను. మరి కుక్కర్ అయితే అది ఒక్కటే ఉంది, పెద్దదే ఉంది కుక్కర్, చిన్న కుక్కర్ అయితే ఏమీ లేదు. ఇంకా నేను దాంట్లోనే చేయాల్సి వచ్చింది. పప్పు ఎంతైనా కూడా కొంచెమైనా చాలా ఎక్కువైనా కూడా అందులోనే కొంచెం ఉన్న అడుక్కే ఇంకా కుక్కర్లో అయితే తొందరగా అయితే కదా అనేసి ఇంకా అందులోనే పెట్టేస్తాను. ఇక ఇక్కడైతే తాలింపు వేస్తున్నాను ఇది పులిహారకి. ఇంకా పచ్చని పప్పు అవన్నీ వేసేసుకొని చింతపండు అయితే ఉడికినాక చల్లార్చానండి. దాని తర్వాత అయితే మిక్సీ వేసుకున్నాను. విత్తనాలు లేనిది కదా కాబట్టి మిక్సీ వేసుకున్నాను, లేదంటే చేత్తోనే పిసకాలి.
పిప్పి ఇత్తనాలు అవి ఉంటాయి కదా, దానివల్ల. ఇప్పుడైతే ఇత్తనాలు లేదు కాబట్టి ఇంకా మిక్సీ వేసుకున్నాను. ఇంకా తాలింపు అయితే వేసేసుకొని కలిపేసుకున్నాను పులిహోరకి. ఇంకా మా అమ్మాయికి అయితే బాక్స్లోకి అయితే అన్నం తీస్తున్నాను ప్లేట్లోకి, వేడి వేడిగా ఉండిద్ది కదా అనేసి. ఇంకా నంచుకుంటానికైతే ఇలా ఆమ్లెట్ వేపేసుకున్నాను. కొంచెం అంటే ఏం వేయలేదు, కొంచెం నూనె వేసుకొని ఇలా వేపించేసాను. మా అమ్మాయికి అలాగే తినిద్ది. ఇంకా తనకైతే బాక్స్ అయితే పెడుతున్నానండి. ఇంకా తను కాలేజ్కి వెళ్ళే టైం అవుతుంది కదా అనేసి ఇంకా బాక్స్ అయితే పెట్టేశాను. వేడి వేడిగా పెడితే చెమట కారిద్ది, దానివల్ల ముందే కొంచెం కలిపి పెట్టేస్తాను. వాళ్ళకి కలిపే పెట్టాలండి, మా పిల్లలకి కలుపుకుంటాం రాదు బాక్సుల్లో. ఇంకా ఇక్కడైతే పులిహోర చేశాను కదా, మా అబ్బాయి తినటానికి మారం చేస్తున్నాడు. ఇంకా సరే అనేసి కలిపి తినిపిస్తున్నాను, కొంచెమైనా తిను అనేసి. ఇంకైతే వేషాలు వేస్తూ ఉంటున్నాడు తినటానికి మా అబ్బాయి. ఇంకా కాఫీ అయితే తాగుతున్నాను నేను అత్తయ్య. ఇక్కడ మా అత్తయ్యకి వీడియో తీయమంటే ఫోను కావాలని చేతులు ఆడుతున్నాడు మా అత్తయ్యతో మా అబ్బాయి. వాళ్ళ నానమ్మకి వాడికి సరిపోయింది ఇద్దరికి చేతులు ఆడుకుంటానికి. ఇంకా తను కొంచెమే తిన్నాడు కదా అనేసి ఇంకా పాలైతే కలిపిచ్చేసాను బూస్ట్ వేసి. ఇంకా అది కూడా వద్దని చెప్పేశాడు. ఇంకా తనైతే వెళ్ళిపోయాడండి స్కూల్కి. ఇంకా చేపలంటే అయితే వచ్చింది, చేపలు తీసుకున్నాను ఒక 200 జల్లలు. ఇంకా పెద్ద చేపలు అయితే రావట్లేదంట, సరేలేని ఈ ఒక 200 తీసుకున్నాను. అత్తయ్య అయితే చికెను మటను పెట్టొద్దని చెప్పారు. ఇంకా చేప తినొచ్చు కదా అనేసి ఒక 200 తీసుకున్నాను. మా ఇంట్లో తక్కువ తింటాము, నేను తింటాను, మా అమ్మాయి, ఇంకా మా అబ్బాయి కూడా తక్కువ. మొన్న అయిపోయాను కదా ఆ చేపలు తీసుకోవచ్చు కదా అని అంటున్నాడు. ఇంకా మధ్యాహ్నానికి క్యాబేజీ కూర ఉంది, సాయంత్రం చేద్దామనేసి ఇంకా కడిగి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశానండి. ఇదైతే సాయంత్రం 4ంటికి అలాగా. ఇంకా మా అబ్బాయికి పునుగులు స్నాక్స్ వాళ్ళు రాగానే ఏదో ఒకటి అడుగుతూ ఉంటారు. ఇంకా నేనైతే యూట్యూబ్లో చూశానండి, చల్ల పునుగులు అంట, ఉత్తి మైదా పెరుగు వేసి చేశారు. నేను ట్రై చేస్తున్నాను, ఎలా వచ్చిందో చూద్దాంలే, ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను. ఇంకా మైదాలో టేస్టింగ్ సాల్ట్ కొంచెం వేసుకొని ఇంకా మామూలుగా సాల్ట్ కొంచెం వేసుకున్నాను. దాని తర్వాత పెరుగు వేసుకొని ఇలా కలుపుకుంటున్నానండి. ఇంకా మొత్తం కలిసేటట్టుగా కలిపేసుకున్నాను. కొంచెం జీలకర్ర వేసుకొని ఇంకా అది పెరుగుతో కలిపినాక కొంచెం కొంచెం నీళ్ళు వేసుకొని కలుపుకుంటూ ఉన్నాను, ఉండలు లేకుండా కొంచెం మెత్తగా. కొంచెం టైం పట్టింది ఇది కలపటానికి, ఎక్కువ నీళ్ళు వేయకుండా కొంచెం కొంచెం వేసుకొని ఇంకా ఎక్కువ శాతం కలపడానికి టైం ఎక్కువ పట్టిద్ది. ఇంకా కొంచెం కొంచెం నీళ్ళు వేసుకుని చూసుకుంటా కలిపేసుకున్నాను. ఇదైతే వాళ్ళు చెప్పినట్టుగానే చేశాను, కానీ మనకు అంతగా చూద్దాము. ఇక్కడ మా అబ్బాయి చూశారు కదా, రాగానే ఏం చేసావని అడుగుతున్నాడు. ఇంకేం చేశాను, వేడివేడిగా పునుగులు చేశాను, దా తిందు కానీ అంటే వెళ్ళి చూసుకుంటున్నాడు, ఆహా పిండి కలిపి పెట్టావా అనేసి. ఇంకా మా అబ్బాయి ఏమో అడుగుతున్నాడు ఏమనేసి. ఇంకా మా అత్త ఏమో అమ్మాయి వచ్చి నాకు ఎద్దు కానీ వాడు ఉంచడు అమ్మాయికి అనేసి అంటుంటే, సరేలే అని సగం తిని సగం ఉంచు అంటే, ఏంది పిండి తినాలా సగం అంటే, కాదు నా రాత్రి నాన్నది తెచ్చాడు కదా, ఇంక వీళ్ళందరూ తిన్నాము, మేము తినేసాము, నేను మా పిల్లలు తినేసాము మాల్పూరి. ఇంకా అత్త అయితే తినకుండా అంతే పెట్టేశారు వద్దనేసి. ఇంకా అది ఒకటి ఉంది కదా, ఇంకా పొద్దున్న అయిపోతే పొద్దున వద్దంది అమ్మాయి, సగం తిని సగం ఉంచు తమ్ముడు కంటే సాయంత్రం తింటాలనేసి వెళ్ళిపోయింది తనైతే. ఇంకా రాగానే చెప్పారు మా అత్తయ్య, నువ్వు సగం తిని సగం అక్క కొంచెం అనేసి. ఇంకా వాడేం చేశాడు, సగం తినమంటే మా అబ్బాయి మామూలుగా మా అమ్మాయి ఉంటేనే దానికి ఏడిపించి కొంచెం వేస్తాడు, ముప్పై వంతు తిని ఒక వంతు ఉంచుతాడు. ఇంకా మా అత్తయ్య మా అమ్మాయి రాకముందు చెప్పేసింది కదా, చెప్పేశారు కదా, ఇంకా దాంట్లో సగం తినమంటే ఇంకా లోపల ఉన్న కోవా మొత్తం తినేసి ఇదిగోండి ఈ కొంచెం ఉంచాడు. ఇంకా నేనైతే ఇచ్చేసాను, ఇది కూడా నువ్వే తినేసి అనేసి. ఏం ఉంచావు మొత్తం నువ్వే తిన్నావు కోవా, ఇంకా దాంట్లో ఏముంది ఆ తోలు తప్ప అనేసి ఇచ్చేసాను తినమని. ఇంకా మా అత్తయ్య అరుస్తున్నారు, ఉంచు వచ్చి తినిద్దంటే ఏడ్చిద్ది అత్తయ్య వచ్చి, ఇంకా ఏముంది అందులో తినటానికి, పోనీలే తినేసి నువ్వు తిన్నావని చెప్తాలే అని చెప్పాను. ఇంకా అదే అరుస్తున్నారు మా అత్తయ్య, నీది నువ్వే చూసుకుంటావు, అక్క ఉంది అక్కకు పెట్టాలని లేదు నీకు అనేసి అరుస్తున్నారు. నేనేం చేశాను, మీరు తినమన్నారు నేను తిన్నాను, నా తప్పే ఉంది అంటున్నాడండి. ఇంకా ఇలా చేస్తే నువ్వు నీదే చూసుకుంటావా ఏంటి, రేపు నీకు పెళ్ళి అయ్యి పెళ్ళాం వచ్చింది దాన్ని కూడా చూసుకోవాలి, నీది నువ్వే చూసుకుంటే ఇంకేం లేదు నీకు ఇదే ఇదిలే అనేసి ఏదో అంటున్నారు చేతులకి.
करे दादी
मैं क्या करूँ?
सभी
खा लो। అది కూడా తప్పేనా అన్నాను.
నువ్వు తినమంటే నువ్వు మొత్తం తినమన్నా.
తిన్నాను. మళ్ళీ అరుస్తున్నారు.
అంతే.
ఏం చేయాలా ఇంకా?
ఏం చేస్తావు, ఏం చేయవు.
అందుకే తెలుసు.
నీ కడుపు నువ్వు చూసుకుంటే ఆమె
ఇంకా అరుస్తున్నారు మా అత్తయ్య అయితే, నీది నువ్వే చూసుకుంటావు అక్కకి పెట్టవేంటి అనేసి, బాగుంది అని ఎక్కిరిచి ఎక్కిరిచి తింటున్నాడు మా అత్తయ్యకి చెప్తా. ఇంకైతే ఈ పిండి అయితే ఎక్కువ ఒక గంటన్నర నానబెట్టానండి పునుగులు వేద్దాం అనేసి. ఇంకా ఫ్రీడమ్ నూనె ఉంటే అదైతే వేసుకున్నాను బాండిలో. అది బాండి నూనె వేడెక్కేదాకా మళ్ళీ ఇంకోసారి పిండి అయితే కలిపేసుకున్నాను. రావటానికి బాగానే దిగుతుంది పిండి పునుగులకి. ఇంకా ఉత్తి మైదాతోనే చేశాను కదా, నాకెందుకో నచ్చలేదు, నాకు మా అత్తయ్యకి ఇద్దరికి నచ్చలేదు, లబ్బర్లాగా అనిపించింది, సాగుతూ ఉంది. ఇంకా ఒకలా ఉందని చెప్పారు అత్తయ్య అయితే, లబ్బర్లాగా ఉంది, ఏం పిండి వేయలేదు కదా, కొంచెం బియ్య పిండి వేయాల్సింది అని. లేదు అత్తయ్య ఇలాగే చేశారు అందులో అని చెప్తున్నా.
అయ్యి
खाते देखा बारे
क्या खाया था?
అయ్యి
खाओ
अच्छा नहीं क्या?
अभी अच्छा नहीं।
क्या ऐसा है?
कैसा है?
బోండాలా?
మైసూర్ బోండాలా నాదే అచ్చే.
గట్టి చట్నీ అయితే వచ్చుతాను.
ఇలాగే చేశారు అందులో యూట్యూబ్లో. అంటే ఇంకా రబ్బర్ తిన్నట్టుగా ఉంది అని చెప్పారు మా అత్తయ్య. మా అబ్బాయికి అయితే బాగున్నాయంట పునుగులు, మైసూర్ బోండాల్లా ఉన్నాయమ్మా బాగున్నాయి అని చెప్తున్నాడు. ఇంకా తను తినేసి ఇంకా వాళ్ళ అక్కకైతే ఉంచాడు. ఇంకా ఇక్కడైతే నేను చేపలు పొద్దున్న తీసుకున్నాను కదండి, ఇగురు చేద్దాము సాయంత్రానికి అనేసి. ఇంకా కొంచెం టమాటా పప్పు ఉంది. ఇంకా ఈయనైతే చేపలు అసలు తినరు, ఆయనకు సరిపోద్ది టమాటా పప్పు. ఇంకా ఇక్కడైతే మా అమ్మాయి ఏమో ఒక 3 చేపలు తీయమ్మా, నాకు ఫ్రై చేసి ఇచ్చి నేను అన్నం తినేస్తాను పచ్చడి వేసుకుని అని చెప్పింది. ఇంకా ఒక 3 పెద్ద చేపలు అయితే అందులో తీసాను. ఉన్న దాంట్లో కొంచెం పెద్దవి 3 తీసానండి. ఇంకా ఒక ఉల్లిపాయ, 2 పచ్చిమిర్చి, టేస్ట్కి సరిపోయిన సాల్టు, కారం, చిటికెడు పసుపు ఇంకా వేసుకున్నాను. ఒక 2 పచ్చిమిర్చి వేసుకున్నాను. ఇంకా ఇక్కడైతే అల్లం, చిన్నులపాయలు, కొబ్బరి, 2 లవంగా, చిన్ని దాల్చిన చెక్క మిక్సీ పట్టేసుకున్నాను. పచ్చి కొబ్బరి వేసానండి. చేపల కూరలో పచ్చి కొబ్బరి బాగుండిద్ది. నూనె వేసుకున్నాను. మొత్తం కలిసేటట్టుగా కలిపేసుకున్నాను. కొంచెం నీళ్ళు వేసుకొని పెట్టేశాను, ఎందుకంటే ఇది ఇగురు కదా, నీళ్ళు కొంచెం వేసుకోవాలి. ఇక్కడ మా అమ్మాయికి ఇంకా 3 ముక్కలు తీసాను కదా చేపలు, దాంట్లో కొంచెం సాల్టు, కారం, పసుపు, అల్లం చిన్నులపాయలు మసాలా వేసి ఆ ముక్కలు పట్టేటట్టుగా కలిపేసుకున్నాను. ఫ్రై లాగా చేసి ఇమ్మంది. ఇంకా కొంచెం నూనె వేసుకుని అదైతే ఫ్రైలా చేస్తున్నానండి. 3 ముక్కలు కూడా వేసేసుకొని ఇంకా చేపల్లో కొంచెం పెద్దగా ఉన్నాయి, ఇంకా ఒక 3 తీసేసుకొని ఫ్రైలా చేసి ఇచ్చాను మా అమ్మాయికి. ఇంకా తను పచ్చడి వేసుకొని తినేస్తానని చెప్పింది. ఇంకా రాగానే ఆకలేస్తుందని చెప్తుంది. ఇంకా తను రాగానే తినేసి ఇంకా స్నానం వచ్చేసి పనుకొని పొద్దున్నే లేచి చదువుకుంటూ ఉండిద్ది. 9ంటికి అలా పనుకొని పొద్దున్నే లేచి చదువుకునిద్దండి. చూసారు కదా, మీడియం మంట మీద వేపేసాను చేపలు. అటుపక్క పొయ్యి మీద అయితే చేపలు ఇగురు అయితే పెట్టేశాను. ఇటు పొయ్యి ఖాళీ అయింది కదా అని ఇటు పెట్టేశానండి. ఇంకా మధ్య మధ్యలో గరిటె పెట్టకుండా ఇలా మసిగుడ్డతో ఇలా తిప్పుకుంటే ఉంటే సరిపోద్ది. ఇంకా గరిటె పెడితే చిత్తుడు అయిపోతూ ఉండిద్ది. ఇంకా ఇలా తిప్పేసుకొని నేను దాంట్లో కొంచెం కొత్తిమీర వేసి ఇంకా పెట్టేశాను. అడుగు అంటే దాకా మీడియం మంట మీద పెడతామే, ఈజీగా తొందరగా అయిపోద్ది చేపలు ఇగురు అయితే. ఇక్కడైతే మా అమ్మాయి అయితే అన్నం తింటుంది. బాగా బాగుందంట, తనకి ఎప్పుడు బాగా నచ్చింది అని చెప్తుంది పచ్చడిలో. మా వీడియో కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే మా వీడియోస్ మీకు నచ్చితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక చిన్న లైక్ అనేది ఇస్తే ఈ వీడియో ఇంకొంతమందికి అయితే వెళ్ళిద్దండి. ఏమైనా చెప్పాలంటే కామెంట్ చేయండి. ఇలాగ అడుగు అంటుతూనే చేపల కూర బాగుండిద్ది. ఇలా పైకి నూనె వస్తా ఇలా బాగుండిద్దండి. మళ్ళీ రేపటి వీడియోలో కలుద్దాం.